తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
కూటికి లేనివాడు కూడా కోటేశ్వర్ అవ్వాలంటే వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ ఉందా అండి?
చాలా మంచి విషయం అమ్మా. ఇప్పుడు ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా ఎక్కువగా చాలామంది బాధపడుతున్నారు, కష్టపడుతుంటారు, ఫలితం దక్కదు. అలాగే అంటే ఒక్కటి చెప్తానమ్మా, కోటీశ్వరుడు అవ్వాలన్నా, నిజంగా భిక్షాధికారి అవ్వాలన్నా వాళ్ళు నమ్ముకునేటువంటి కష్టం అనేది మొట్టమొదటిగా ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయం. కష్టపడుతున్నా కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి ఎదుగుదల లేకపోవడం అనేది నిజంగా వాళ్ళ దారిద్ర్యం, అంటే వాళ్ళ జాతక ప్రభావం కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి జాతక స్థితి కావచ్చు, ఇవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి.
నేను కూడా చూసానండి, వాళ్ళు అంటే ఫస్ట్ నుంచి చాలా కష్టపడుతూ ఉంటూనే ఉంటారు, కానీ ఎలాంటి ఇది ఉండదు, ప్రభావం ఉండదు.
ప్రభావం చూపించదు వాళ్ళ మీద.
అవును.
అవును, అంటే వాళ్ళకి ఫలితం దక్కదు నిజంగా. అంటే దీంట్లో సింపుల్గా ఒక మాట చెప్తానమ్మా. మనకి ఇల్లు కట్టేటువంటి మేస్త్రి, కూలీ వీళ్ళనే ఉదాహరణ తీసుకుందాం మనం. కూలీవాడు తట్టలు మోస్తాడు, సిమెంట్ మోస్తాడు, అన్నీ మోస్తూనే ఉంటాడు. కానీ మేస్త్రి మాత్రం డబ్బులు ఎక్కువ తీసుకుంటాడు. అవునా? పైనుండి అధికారం చెలాయిస్తుంటాడు, వాడు మాత్రం డబ్బులు తీసుకుంటాడు, వీడు మాత్రం కూలీలు కూలీలుగానే ఉండిపోతూ ఉంటారు. అవునా? దీనికి ఒక చిన్న కథ చెప్తాను మీకు. మనకి శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తిలో దక్షిణ శిఖరం ఏదైతే ఉందో ముఖద్వారం అనేది శ్రీకృష్ణదేవరాయలు భార్య కట్టించిందిట పూర్వకాలంలో నిర్మించింది. అది కట్టించేటప్పుడు ఏంటి, చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. ఈ కరక్కాయలు, బెల్లం, సున్నం ఇవన్నీ కూడాను తయారు చేసి దాంతో కట్టేవాళ్ళు. అందుకనే ఐదు వందల సంవత్సరాల క్రితం వరకు కట్టింది కూడా ఇప్పటికి కూడా ఉంది. ఈ మధ్య కాలంలో కొంచెం శిథిలమైతే దాన్ని మరలా మార్చారు. దాన్ని దాని మరలా అదే స్థితిలో అదే వస్తువులతో కట్టారు మళ్ళీ దాన్ని. మీరు చూడండి, అరటిపండు, బెల్లం, సిమెంటు లేదా సున్నం ఇవి కలిపి ఒక చోట పెట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత దాన్ని పగలగొట్టడానికి ఏనుగు కాదు కదా, ఏమొచ్చి తొక్కినా కూడా పాడైపోవు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా శిఖరాన్ని కట్టేటప్పుడు కొంతమంది కూలీలను పెట్టుకుంటారు కదా, వాళ్ళ మీద మేస్త్రీలు కూడా ఉంటారు. అక్కడ వాళ్ళందరికీ డబ్బులు ఎలా ఇచ్చింది ఆవిడ అంటే, ఇక్కడ పనిచేయటం. పక్కనే స్వర్ణముఖి నది అని ఒకటి ఉంటుంది మనకు శ్రీకాళహస్తిలో, వినే ఉంటారు. స్వర్ణముఖి అంటే ఏంటి? స్వర్ణము, బంగారం కదా. బంగారాన్ని ముఖంగా కలిగినటువంటి నదే స్వర్ణముఖి నది. ఇక్కడ ఎవరు ఎంత కష్టపడి సాయంత్రం వరకు కష్టపడి ఆ నదిలోకి వెళ్ళి ఇలా దోశలు పట్టుకుంటే ఎవరెంత కష్టపడితే అంత బంగారం వీళ్ళ చేతికి వచ్చేది.
వీడు కష్టపడకుండా కూర్చొని పక్కన కూర్చొని కొద్దిగా కష్టపడితే ఆ కొద్ది కష్టానికి తగ్గట్టుగానే ఆ ఫలితం బంగారం వచ్చేది. పొద్దునుంచి విపరీతంగా కష్టపడ్డారు, దానికి తగ్గ ఫలితం దొరికేది. మేస్త్రికి మాత్రం ఇట్లా అంటే ఒట్టి చేతులు వచ్చేవిట. అంటే కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎక్కడా కూడాను చెడిపోరు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. అలాగే ఎంత కష్టపడుతున్నా లక్, అదృష్టం అనేది కూడా చాలా కావాల్సింది. తొంభై తొమ్మిది శాతం మన కష్టాన్ని నమ్ముకుంటే వన్ పర్సెంట్ భగవంతుడు దయతో వంద శాతం పూర్తవుతుంది. అవునా? ఇప్పుడు చాలామంది మంచి క్లవర్స్ ఎగ్జామ్కి వెళ్ళి రాసేవాడు చాలామంది ఉంటారు. కానీ వాడికంటే ఇంకొంచెం ఎక్కువ మార్కులు వచ్చేవాడు ఏంటి? వాడు ఎక్కువ కష్టపడ్డాడు, కానీ వాడికి ఆ లక్, భగవంతుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒక్క మార్కులోనే ర్యాంక్ మారిపోతుంది కదా కదా ninety nine percent, ninety eight percent, one పర్సెంటే.
అవును,
ఆ వన్ పర్సెంట్లోనే వాడి ర్యాంక్ మారిపోతుంది. కాబట్టి వీటన్నిటికీ ఇలాంటి వాళ్ళకి, అన్లక్కీ పర్సన్స్కి, కష్టపడుతున్న వాళ్ళకి, అదృష్టం కలిసి రాలేదు అనుకునేటువంటి వాళ్ళకి, నిజంగా మేము పడుతున్నటువంటి కష్టం కోటీశ్వరుడు అంటే కోటీశ్వరుడు కష్టపడ్డు, కోటీశ్వరుడు అవ్వడానికి పూర్వకాలంలో ఎంత కష్టపడ్డారో అంత కష్టపడుతున్నాం, కానీ మేము కోటీశ్వరుడు కాదు కదా, ఉన్న స్థితి నుంచి ఇంచి మాత్రం కూడా ముందు కదలటం లేదు, అలాంటి పరిస్థితి మాకు కావాలి అనుకునేటువంటి వాళ్ళకి, ఇంచంటే ఇంచే కాదు, ఇంకా వాడు అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ లైఫ్ అనేది ఉంటుంది కదా, ఆ డ్రీమ్ లైఫ్ ఫుల్ఫిల్ అవ్వడానికి కావాల్సినటువంటి ఒక మంచి పరిహారం చెప్తాం.
తెలియచేయండి.
దీన్ని కూష్మాండ దీపం అంటాం. కూష్మాండం అంటే ఏంటి? గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయలో రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి ఎల్లో కలర్లో ఉంటుంది, ఒకటి గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆకుపచ్చ, పసుపు రంగు. ఈ కూష్మాండం అనేటువంటి దాన్ని ముఖ్యంగా ఏమంటాము అంటే బూడిద గుమ్మడికాయ, అదే గ్రీన్ కలర్లో చుట్టూ మొత్తం బూడిదలాగా భస్మలాగా రాసి ఉంటుంది, దాన్నే కూష్మాండం అంటాం. నిజంగా అది బంగారంతో సమానం. ఓ మాట చెప్పాలంటే కూష్మాండం అనేది బంగారంతో సమానం. అందుకనే మనం చూడండి, ఇంట్లో కొంతమంది ఆవకాయ, ఉసిరికాయ పచ్చళ్ళు శుక్రవారం మంగళవారం ఎవరికి ఇవ్వరు తొందరగా, అవునా?
అవును, పచ్చళ్ళు ఇవ్వరండి.
అలాగే గుమ్మడికాయ కూడా శుక్రవారం ఎవరికి ఇవ్వరు, ఎందుకంటే బంగారంతో సమానం కాబట్టి. ఈ బంగారం అంటే దాన్ని ఆయుర్వేదంలో అనేక రకాలుగా చెబుతుంటారు. ఆయుర్వేదంలో ఎక్కువగా మెడిసిన్స్కి వాడేటువంటి వాటిలో బుడిద గుమ్మడికాయ ఉంటుంది, వాటి రసం ఉంటుంది. దాని జ్యూస్ తాగడం ద్వారా కూడా శరీర శారీరకంగా ఉండేటువంటి రోగాలు పోతాయి, షుగర్ కంట్రోల్ అవుతుంది. అంటే ఇది బంగారమే కదా, మరి విలువ గలదే కదా. ఇప్పుడు ఒక షుగర్ వచ్చిన వ్యక్తికి డాక్టర్ దగ్గర పోతే కొన్ని వేల రూపాయలు అవుతున్నాయి. షుగర్ ఎక్కువ అవడం వల్ల వచ్చేటువంటి వ్యాధుల వల్ల కొన్ని లక్షలు కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతున్నాయి. అవన్నీ కూడా ఖర్చు కాకుండా మనల్ని మంచిగా ఉంచుతుందంటే అది బంగారం కంటే కూడా ఎక్కువ విలువైందే కదా. కాబట్టి ఆయుర్వేదంలో దీన్ని బంగారం అని పిలుస్తారు దీన్ని. కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయని తీసుకుని వచ్చి సగానికి కోసేస్తే రెండు ముక్కలు అవుతుంది. దాంట్లో ఉండేటువంటి గుజ్జు మొత్తం తీసేసేయండి. లోపల శుభ్రంగా పసుపు పోయండి. దానిపైన కూడా, అంటే బయట కాకుండా పైన అంచుల మీద పసుపు పూసేసేయండి.
కుంకుమతో బొట్లు పెట్టండి పైన అంచు మీద పెట్టి, ఒక పేపర్ ప్లేట్ కానీ లేదా విస్తరాకు దొరికితే ఇంకా మంచిది. విస్తరాకు తీసుకొని దాంట్లో దొడ్డుప్పు, క్రిస్టల్ సాల్ట్ అంటాం కదా, ఆ క్రిస్టల్ సాల్ట్ దాంట్లో పోసి ఆ విస్తరాకులో పోసేసి దాని మీద రెండు ప్లేట్స్ పెట్టేసి రెండు ప్లేట్లలో ఈ దొడ్డు ఉప్పు ఉంచేసి దాని మీద ఈ ముక్కలు ఏవైతే కోసామో మనం పసుపు పూసి పెట్టుంచామో వాటిల్ని పెట్టి వాటిల్లో నువ్వుల నూనె, కేవలం ఆవు నెయ్యి కాదు, నువ్వుల నూనె మాత్రమే, అదే వాడితే ఇంకా మంచి.
అదే వాడాలి. ఇంకా
నువ్వుల నూనెతో నువ్వుల నూనె మొత్తం నిండా నింపేసి వాటిల్లో ఆ అఖండం ఒత్తులు అని చెప్పి పెద్ద పెద్ద ఒత్తులు తయారు చేసుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు. కొనుక్కొని అఖండం ఒత్తిని దాంట్లో వేసి కొంచెం సేపు నాన ఉంచేసి దీపారాధన చేయాలి.
గురుగారు ఈ విధంగా ఎప్పుడు చేస్తే మంచిదంటారు? ఏ వారం అలాంటివి ఉన్నాయా?
ఇది కూడా అమ్మ మనకి బహుళ అష్టమి అంటాం. అంటే amavasya ముందు వచ్చేటువంటి అష్టమి, దాదాపు ఏడు రోజుల ముందు లేదా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఎనిమిదో రోజు. ఈ బహుళ అష్టమి ఏదైతే ఉంటుందో ఆ రోజున కానీ, amavasya amavasya రోజున కానీ సాయంకాల సమయంలో ఈ దీపారాధన చేయాలి. ముఖ్యంగా బహుళ అష్టమి కానీ లేదా amavasya రోజున కానీ. మరి ఈ రోజుల్లోనే ఎందుకు చేయాలి? బహుళ అష్టమిని మనం కాలభైరవ అష్టమి అని పిలుస్తాం. ఇప్పుడు మనకి ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది కదా, అలానే సంకటహర చతుర్థి వస్తుంది కదా, అలాగే బహుళ అష్టమిని అనఘాష్టమి అంటాం, అలాగే కాలభైరవ అష్టమి అని పిలుస్తాం. ఈ కాలభైరవుడికి ప్రీతికరమైనటువంటి దీపం ఈ కూష్మాండ దీపం కాబట్టి ఈ కాలభైరవుడి ముందు ఈ యొక్క కూష్మాండ దీపం వెలిగించడం అనేది చాలా విశేషం. అలాంటిది మరి కాలభైరవుడి విగ్రహం ఎన్ని చోట్ల ఉంది? చాలా తక్కువ చోట్ల ఉంది ఉంటుంది కదా.
తక్కువ ఉంటున్నాయి ఆలయాలకి. అవును.
అలా ఉన్న దేవాలయానికి వెళ్ళటం కానీ లేదా మన ఇంట్లో ఉండేటువంటి శివుడి పటం ముందైనా కనీసం చేసుకోవటం కానీ,
ఇంట్లో అయితే శివుని ముందు
శివుడి పటం పెట్టుకొని శివుడి పటం ముందు ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఇవి చేసిన తర్వాత నిజంగా అవకాశం ఉంటే నూట ఎనిమిది వడలు చేయండి. మినప గారెలు అంటాం కదా, మినుములతో తయారు చేసేటువంటి మినప వడలు, అది కూడా పొట్టు తీయకుండా చేస్తే ఇంకా మంచిది. ఒట్టి మనకి మినపప్పు ఎట్లా ఉంటుంది, పొట్టు తీయకుండా ఉంటుంది. అలాంటి మినపప్పు కానీ మినుములు కానీ తప్పనిసరిగా నానబెట్టేసి అలాంటి దాంతో పిండి తయారు చేసుకొని దాంట్లో ఈ మసాలాలు గిసాలాలు వేయకుండా శుభ్రంగా కొద్దిగా ఉప్పు వేసి ఒక నూట ఎనిమిది మాల తయారు చేయటం.
అలానే వేయాలి. ఇంకా
లేదు అన్నీ చేయలేం, యాభై నాలుగు అన్నీ కూడా చేయలేం, కనీసం ఇరవై ఏడు, అవి కూడా చేయలేం, కనీసం పదకొండు. ఒక మాలగా గుచ్చి గుచ్చి శివుడి పటానికి లేదా ఎక్కడైతే కాలభైరవ ఆలయానికి వెళ్ళి మీరు దీపారాధన చేస్తున్నారో అక్కడ కాలభైరవుడికి సమర్పణ చేయండి. ఈ దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఉండేటువంటి పూజారితో అష్టోత్తరం పూజ చేయించండి కాలభైరవుడికి. లేదా ఇంట్లో అయితే మీరు కాలభైరవ అష్టకం, కాలభైరవుడి అష్టోత్తరం పూజ చేసుకొని ఇవి నివేదన పెట్టి ధూపం దీపం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఈ యొక్క ప్రసాదాన్ని మీతో పాటు అందరికీ పంచండి. తప్పనిసరిగా కాలభైరవుడి అనుగ్రహం చేత సకల పాప నివారణ, సకల కష్ట నివారణ, సకల దుఃఖ నివారణ, సకలైశ్వర్య ప్రాప్తి కలగడం అనేది తప్పనిసరిగా కలుగుతుంది. దేనికి అంటే కాలభైరవుడికి ప్రీతికరమైనటువంటి ఈ కూష్మాండ దీపం పెట్టడం ద్వారా కాలం మీకు అనుకూలంగా మారుతుంది. కాలభైరవుడు అంటే అదే కదా, కాలానికి స్వరూపము, కాలాతీత స్వరూపము. కాలరూపాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ అని పిలుస్తుంటాం మనం. కాలభైరవ గాయత్రి అని చెబుతుంటాం. అంటే కాలానికి స్వరూపం, కాలాతీతమైనటువంటి రూపం. కాబట్టి మన సమయం అదృష్టం కలిసి రావాలి అంటే కాలభైరవుడికి చేయడం ద్వారా తప్పనిసరిగా మంచి ఫలితం వస్తుంది. ఈ కాలభైరవుడికి నివేదన, ఇష్టమైనటువంటి నివేదన ఏమిటి? నిజంగా చూడండి, కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళు కాశీ సమారాధన చేస్తారు. చేసినప్పుడు కూడా నిజ కాలభైరవుడు అంటే ఒక శునకాన్ని, కుక్కని తీసుకుని వచ్చి దాన్ని పూజ చేసి ఈ గారెల దండ వేస్తారు పది మందికి భోజనం పెట్టుకునేటప్పుడు. అంటే కాలభైరవ ఆరాధన. కా కాలభైరవుడు ఎంత శక్తివంతుడు అంటే మనకి ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి కాశీ క్షేత్రాన్ని పరిపాలిస్తూ కాపాడుతూ ఉండేటువంటి క్షేత్రపాలకుడే కాలభైరవుడు. కాశీ క్షేత్ర నివాసం చా కాలభైరవ దర్శనం అని చెప్పి చెబుతూ ఉంటాం కదా. అంటే కాశీ క్షేత్రాన్ని కూడా అంట అంతటి విశ్వనాథుణ్ణి కూడా కాపాడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి కాలభైరవుడు మనల్ని కాపాడలేడా? ఆయన అనుగ్రహం కలిగితే చాలు, సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఇలా ఎన్ని వారాలు చేసుకోవాలండి? అంటే ఎన్ని అమావాస్యలు అంటారు?
ఇలా పదకొండు అమావాస్యలు కానీ పదకొండు బహుళ అష్టమిలు కానీ, ఇక్కడ చెప్తున్నాను, బహుళ అష్టమి మొదలు పెడితే బహుళ అష్టమికే చేయండి, అమావాస్యకి మొదలు పెడితే అమావాస్యకే చేయండి. బహుళ అష్టమి ఒకసారి చేస్తాం, అమావాస్య ఒకసారి చేస్తాం, ఈ రెండు అయిపోయినాయి ఒకే నెలలో, ఇలాంటివి చెల్లవు. ఒక సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ సిస్టమ్ ప్రకారం మనం వెళ్ళాలి, విధానం ప్రకారం. కాబట్టి బహుళాష్టమి అయితే బహుళాష్టమి, ఇది కూడా ప్రదోష కాలంలో. మళ్ళీ ఈ అనుమానం కూడా వస్తుంది ఎప్పుడు చేయాలని. కాబట్టి ప్రదోషకాలం అంటే సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల దగ్గర నుంచి ఆరున్నర గంటల లోపల ఈ యొక్క కాలభైరవుడి దగ్గర కూష్మాండ దీపం చేయడం ద్వారా సకలైశ్వర్య ప్రాప్తి, సకల కష్ట నివారణ కలుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.